విహారికి ఫోన్ చేసి, భుజంగం ఇంకా నీకు ఒక పార్సల్ పంపిస్తాను, నీ నువ్వే తీసుకో, లేదంటే మీ అమ్మ పరువు హోల్సేల్గా పోతుంది అని బెదిరిస్తూ ఉంటాడు. అసలు ఎవర్రా నువ్వు, మేము ఇంట్లో ఫంక్షన్ అనుకొని అరగంట కాలేదు, అసలు నీకు ఎలా తెలిసింది, అసలు ఎవరు నువ్వు, ఎందుకు ఇలా చేస్తున్నావు, నీ ఇలా చేస్తే నీకు వచ్చే లాభం ఏంటి అని విహారీ గట్టిగా నిలదీస్తూ, నేను చంపేస్తాను రా, నువ్వెవరో చెప్పు మర్యాదగా అని అరుస్తూ ఉంటాడు. ఓ ఓ ఆగు విహారీ, నేనెవరో నీకు తెలుస్తుందిలే, ఇదంతా ఎందుకు చేస్తున్నానంటే నీ ఏడుపు నీ పతనం అదే కావాలి నాకు, నా ఇరవై ఐదేళ్ళ జీవితం మొత్తం నాశనం చేశారు, మిమ్మల్ని ఎలా ఊరికే వదిలిపెడతాను అనుకుంటున్నారు, మీరు సంతోషంగా ఉంటే నేను చూస్తూ ఊరుకుంటానా, మీ అమ్మ మీ అమ్మ పరువు మొత్తం తీయడానికే నేను ఉన్నాను, నేను ఆ పార్సల్ పంపిస్తాను, ఒకవేళ నువ్వు అది తీసు నువ్వే తీసుకుంటే పర్వాలేదు, లేదంటే మీ అమ్మ అది చూస్తే అందరి ముందు మీ అమ్మ పరువు పోతుంది అని ఇంకా ఫోన్ కట్ చేస్తాడు. రే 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 అని విహారీ అరుస్తూ ఉంటాడు. కానీ ఇంకా అతను ఫోన్ కట్ చేస్తాడు. ఇంకా విహారీ అసలు వీడెవడు, ఎందుకు ఇలా చేస్తున్నాడు అని ఆలోచిస్తూ ఉంటాడు. ఆ తర్వాత ఈవినింగ్ ఇంకా పార్టీ అరేంజ్ చేసి ఉంటారు. అందరూ గెస్ట్లు కూడా వచ్చి ఉంటారు. ఇంకా విహారీ, లక్ష్మి అందరూ అక్కడే ఉంటారు. పద్మాక్షి కూడా ఉంటుంది. ఇంకా అప్పుడే భక్తవత్సలం సహస్ర ఎక్కడమ్మా అని అడుగుతూ ఉంటే రెడీ అవుతుంది నాన్న వస్తుంది అని చెప్పడంతో అంబిక పద వెళ్ళి తీసుకొద్దామని పద్మాక్షి అంబిక ఇద్దరు సహస్రని తీసుకురావడానికి వెళ్తారు. ఇంకా సహస్ర రెడీ అయ్యి కిందకి మెట్లు దిగుతూ స్పీడ్గా వస్తూ ఉంటుంది. ఇంకా మెట్లు దిగి కూడా స్పీడ్గా వెళ్తూ ఉంటే సహస్ర ఒక నిమిషం ఆగు అని అంబిక అరు అంటుంది. ఇంకా అప్పుడు అంబిక సహస్ర ఆగి ఏంటి పిన్ని అని అంటూ ఉంటే ఏంటి అలా పరిగెడుతున్నావు, నువ్వు ప్రెగ్నెంట్వి కదా అని మర్చిపోయావా అని అంటూ ఉంటే ఇంకా సహస్ర పద్మాక్షి ఇద్దరు ఒక్కసారిగా చాలా షాకింగ్గా చూసుకుంటూ కవర్ చేయమ్మా అని చెప్పడంతో ఏంటే నీకు ప్రెగ్ నువ్వు ప్రెగ్నెంట్వే, ఇలా పరిగెత్తకూడదు, ఎన్నిసార్లు చెప్పాలి నీకు, మామూలుగా వెళ్తావేంటి, నార్మల్ నార్మల్గా నడువు, అలా గెంతుతూ ఎగురుతూ వెళ్ళకూడదు అని పద్మాక్షి చెప్పడంతో అలాగే అమ్మా అని సహస్ర నటిస్తూ ఇంకా బయటికి వస్తారు. అలా వచ్చి చూసేసరికి సహ విహారీ వేరే దగ్గర నించొని ఉంటాడు. లక్ష్మి యమున బాధపడుతూ ఉంటారు. చారికేశ పండు అందరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. భక్తవత్సలం పద్మాక్షి వాళ్ళేమో సంతోషపడుతూ ఉంటారు. ఇంకా అలా రే విహారీ విహారీ ఎక్కడున్నాడేంటి యమున, వాడిని ఇక్కడ పిలువు అని చెప్పి పద్మాక్షి గట్టిగా అరవడంతో అలాగే వదిన పిలుస్తాను అని యమున వెళ్ళి విహారీని తీసుకొస్తుంది. ఇంకా అందరూ టేబుల్ దగ్గర కేక్ పెట్టి ఉంటారు. ఇంకా కేక్ కట్ చేయి విహారీ అని చెప్పడంతో అలాగే అని కేక్ కట్ చేస్తూ ఉంటారు. ఇంకా అలా ఒకరికొకరు తినిపించుకుంటారు. ఆ తర్వాత లక్ష్మికి లక్ష్మి వైపు చూస్తూ విహారీ బాధపడుతూ ఉంటాడు. ఇంకా విహారీ ఏమో లక్ష్మి ఏమో అసలు విహారీ గారు నా దగ్గర ఏదో దాస్తున్నారు అసలు అని నా రోజు లోపలికి వెళ్ళేసరికి కూడా ఏదో దాచిపెట్టారు, అదేంటో నేను కనుక్కోవాలి అని అనుకుంటూ రూమ్ లోపలికి వెళ్ళిపోతుంది. వెళ్ళి విహారీ రూమ్లో చెక్ చేస్తూ ఉంటే అప్పుడే విహారీ ఫోన్కి ఫోన్ వస్తూ ఉంటుంది. మరోవైపు విహారీ కూడా ఫోన్ చూసుకొని అయ్యో నా ఫోన్ రూమ్లోనే ఉన్నట్టుందే అని అనుకుంటూ రూమ్ దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఇంకా అలా లక్ష్మి ఫోన్ లిఫ్ట్ చేసి చెవి దగ్గర పెట్టుకొని హలో అనే లోపే నీకు పార్సల్ పంపించాను తీసుకున్నావా, అది నువ్వే తీసుకోలేదంటే మీ అమ్మ పరువు పోతుంది అని మళ్ళీ చెప్పి ఫోన్ కట్ చేస్తాడు. అసలు ఎవరిది కొత్త నెంబర్ నుండి వచ్చింది, ఇలా మాట్లాడుతున్నారంటే ఎవరితను ఇలా బెదిరిస్తున్నాడు అని లక్ష్మి అనుకుని వెనక్కి తిరిగి చూసేసరికి విహారీ సడన్గా అక్కడ నించుని ఉంటాడు. ఏంటి లక్ష్మి నువ్వు ఇక్కడేం చేస్తున్నావు అని అంటూ ఉంటే అది విహారీ గారు అని ఫోన్ వెనక్కి దాచిపెడుతుంది. ఏం దాచిపెడుతున్నావు లక్ష్మి, ఇలా ఇవ్వు అని విహారీ అంటూ ఉంటాడు. ఇంకా విహారీకి చిన్నగా కనిపిస్తుంది. అది నా ఫోన్, నా ఫోన్ ఇవ్వు లక్ష్మి అని విహారీ లక్ష్మిని అడుగుతూ ఉంటే లక్ష్మి ఇవ్వదు. ఇంకా అలా లక్ష్మి దగ్గర నుండి ఎలాగైనా ఫోన్ తీసుకోవాలని విహారీ లక్ష్మిని ఆ చేతులతో అటు ఇటు తిప్పుతూ అట్లా చేసుకుంటూ ఉంటాడు. ఇంకా ఒక్కసారిగా విహారీ లక్ష్మి పడిపోబోతూ ఉంటే విహారీ లక్ష్మి నడుము పట్టుకొని ఆపుతాడు. ఇంకా అలా ఇద్దరు కళ్ళల్లో కళ్ళు పెట్టుకుని చూసుకుంటూ ఉంటారు. అప్పుడే భక్తవత్సలం విహారీ అని పిలవడంతో ఇంకా అలా విహారీ ఒక్కసారిగా తేరుకొని వస్తున్నా అని చెప్పి ఫోన్ పట్టుకొని బయటికి వెళ్ళిపోతాడు. ఇంకా లక్ష్మి ఏమో ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే ఒకతను కొరియర్ బాయ్ వచ్చి పండు దగ్గరికి వచ్చి కొరియర్ వచ్చింది సార్ అని చెప్పడంతో ఈ టైంలోనా అంటే నైట్ టెన్ వరకే వస్తుంది సార్, వర్క్ చేస్తాం మేమని అతను చెప్తాడు. అవునా, ఎవరికి వచ్చింది బాబు అని అడగడంతో విహారీ గారి పేరు మీద వచ్చింది అని అతను చెప్పి అంటే మా సారే ఇవ్వండి అని పండు అది తీసుకొని వెళ్తూ ఉంటాడు. ఇంకా విహారీ ఎక్కడ కనిపించకపోవడంతో రూమ్లో ఉన్నాడేమో అని పండు లోపలికి వెళ్తూ ఉంటే అప్పుడే భక్తవత్సలం అక్కడ విహారీ కనిపించట్లేదని రే పండు పండు అని పిలవడంతో ఆ పార్సల్ని సోఫాలో పెట్టి పండు మళ్ళీ వెనక్కి వచ్చేస్తాడు. రే విహారీ కనిపించట్లేదు అని భక్తవత్సలం చెప్పడంతో అవునా బాబు నేను వెళ్ళి ఇప్పుడే తీసుకొస్తాను, రూమ్లో ఉన్నట్టున్నారు అని పండు అటు వెళ్తూ ఉంటే అప్పుడే విహారీ అక్కడికి వస్తాడు. ఇంకా అలా అందరికీ కేక్ కట్ చేసిన తర్వాత పద్మాక్షి నా కూతురు నీళ్ళు వసుకుంది, అందుకే మీ అందరికీ చెప్దామని ఇలా ఫంక్షన్ అరేంజ్ చేశాను అని చెప్తుంది. ఇంకా అందరూ క్లాప్స్ కొడుతూ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇంకా లక్ష్మి ఏమో చూస్తూ ఉంటుంది, అలా బాధపడుతూ చూస్తూ ఉంటుంది. పద్మ యమున చారికేశ వాళ్ళు కూడా ఏం చేయలేక అలా చూస్తూ ఉండిపోతారు. రే విహారీ నేను మీకు ఒక సర్ప్రైజ్ ప్లాన్ చేశాను రా అని అడుగు అంటూ ఉంటే ఏంటి అని విహారీ అడుగుతాడు. ఇంకా ఇది మీ మ్యారేజ్ బా హాస్పిటల్లో ఎలాంటి హంగు ఆర్భాటం లేకుండా అలా జరిగిపోయింది కదరా, మన మీ మ్యారేజ్ని రిజిస్టర్ చేపిద్దామని ఈ పేపర్స్ తీసుకొచ్చాను, సహస్ర ఆల్రెడీ సైన్ చేసిందిరా, నువ్వు ఒక్క ఒక్కడివే చేయాలి చేసేయని పేపర్ ఇచ్చి చెప్తూ ఉంటుంది. ఇంకా అలా విహారీ అలానే చూస్తూ ఉంటే ఏంటి బావా అలా చూస్తున్నావు, సైన్ చేయి బావా అని సహస్ర పెన్ ఇచ్చి విహారిని సైన్ చేయమంటూ ఉంటుంది. ఇంకా విహారీ ఏమో లక్ష్మి వైపు చాలా బాధగా చూస్తూ ఉంటాడు. లక్ష్మి యమున కూడా చాలా బాధపడుతూ ఉంటారు. ఇంకా అలా విహారీ సైన్ చేయడానికి పెన్ తీసుకొని సైన్ పెట్టడానికి రెడీ అవుతూ ఉంటాడు. మరి ఏం జరగబోతుంది ఇప్పుడు? లక్ష్మి కళ్ళు తిరిగి పడిపోతుందా, తను ప్రెగ్నెంట్ అవుతుందా, అలా ఇది ఆగిపోతుందా రిజిస్ట్రేషన్ అనేది, ఏం జరుగుతుందో వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thank you for watching. ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.